Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం నపుంసకత్వాన్ని అంటే సహజంగా కొంతమందికి ఏమవుతుందంటే కొంత వయసు దాటిన తర్వాత అంగస్తంభాలు సరిగ్గా కాకపోవడం, అయినా వెంటనే మెత్తబడిపోవడం, సరైనటువంటి స్పందన లేకపోవడం, స్పర్శ లేకపోవడం, ఇలాంటి సమస్యలు బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వాటిని దీన్ని నపుంసకత్వం అని అంటూ ఉంటారు. అయితే పుట్టుకతోటి వచ్చిన నపుంసకత్వం వేరు, మధ్యలో వచ్చిన నపుంసకత్వం వేరు. మధ్యలో వచ్చిన నపుంసకత్వాన్ని మనం పూర్తిగా శాశ్వతంగా నివారించుకోవచ్చు. దానికి ఎలాంటి మెడిసిన్ వాడాలి, ఇంట్లో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా సిద్ధ మకర ధ్వజం అని మనకు భస్వం లభిస్తుంది, పొడి. సిద్ధ మకర ధ్వజం అని పొడి లభిస్తుంది. కొన్ని కంపెనీలలో చిన్న చిన్న ట్యాబ్లెట్స్ రూపంలో కూడా లభిస్తుంది. ఈ సిద్ధ మకర ధ్వజం ట్యాబ్లెట్స్ని లేదా భస్వాన్ని, రజిత లోహ భస్వం, ఇవి రెండు సమభాగాలుగా సుమారుగా ఒక 10 గ్రాములు 10 గ్రాములు మోతాదులో రజిత లోహ భస్వం, ఈ సిద్ధ మకర ధ్వజం, ఈ రెండు ఒకవేళ మాత్రలాగా వస్తే వాటి దంచి పొడి చేయాలి, పొడిలాగా ఉన్నా కూడా పర్లేదు, ఓకేనా. ఈ రజిత లోహ భస్వం అయితే ఖచ్చితంగా భస్వం లాగానే ఉంటుంది. ఈ రెండింటితో పాటు ఒక 200 గ్రాముల అశ్వగంధ చూర్ణాన్ని తీసుకోండి. ఇవి 10 గ్రాములు 10 గ్రాములు 200 గ్రాముల అశ్వగంధ చూర్ణాలో దీన్ని కలుపుకొని బాగా మిక్స్ చేసి ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక అర చెంచా మోతాదులో స్టార్ట్ చేసుకొని ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో, రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా గోరువెచ్చటి పాలలో ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. దీనితో పాటుగా మదన కామేశ్వర లేహ్యం అని లభిస్తుంది మనకు ఆయుర్వేదిక్ షాప్లో. మదన కామేశ్వర లేహ్యం లేదా రత్న పురుష లేహ్యం అని కూడా లభిస్తుంది. ఈ రెండింటిలో ఏదైనా పర్వాలేదు, రత్న పురుష లేదా మదన కామేశ్వర లేహ్యం. ఈ రెండింటిలో వీటి గురించి కూడా నేను తర్వాత చెప్తాను, అది ఎలా వాటిని తయారు చేస్తారు ఏంటని గురించి చెప్తాను నేను తర్వాత, ఓకేనా. సో ఈ మదన కామేశ్వర లేహ్యం లేదా నేను చెప్పినట్టుగా రత్న పురుష లేహ్యం, ఈ లేహ్యాలను రోజు ఒక చిన్న చెంచా మోతాదులో ఉదయం పూట రాత్రి పూట అన్నం తిన్నాక తీసుకుంటూ ఉండాలి. దాంతో పాటుగా ద్రాక్షారిష్ట అని ఒక టానిక్ లభిస్తుంది మనకు ఆయుర్వేదిక్ షాపులలో. ఈ ద్రాక్షారిష్ట టానిక్ ని ఉదయం పూట 2 మూతలలో 4 మూతల నీరు పోసి, అంటే 2 మూతల టానిక్ 4 మూతల నీటిని పోసి ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రి పూట కూడా, సారీ ఉదయం పూట అన్నం తిన్నాక రాత్రి పూట కూడా అన్నం తిన్నాక కలిపి తీసుకుంటూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ నపుంసకత్వం అంటే మధ్యలో వచ్చినటువంటి ఈ నరాల బలహీనతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఫుడ్ మాత్రం పులుపు పదార్థాలను పూర్తిగా అవాయిడ్ చేయాలి. నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్, మత్తు పదార్థాలు అన్నీ అవాయిడ్ చేయాలి. బలానికి మంచి ఫ్రూట్ జ్యూసెస్ లేదా డ్రై ఫ్రూట్స్ లాంటివి అధికంగా తీసుకుంటూ ఉండాలి. మంచి మెదడుకు మంచి రెస్ట్ ఇస్తూ ఉండాలి. మంచి వాతావరణంలో పడుకోవడము ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉండాలి.
దీనివల్ల ఈ సమస్యలు అనేవి క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి మా అడ్రస్కి నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి పరిష్కారాన్ని, సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని కూడా మీరు పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ని తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ కలిగిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.